ఉమ్మడి Nizamabad జిల్లాలో Kalthi Kallu కలకలం రేపుతుంది. ఎందరో జీవితాలు కల్తీ కల్లుకు అర్ధాంతరంగా ముగిసిపోతున్నాయి. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. Kalthi Kallu కాటుకు 69 మంది ఆసుపత్రుల పాలయ్యారు. తాటి ఈత చెట్ల నుండి తయారు చేయాల్సిన కల్లును కృత్రిమంగా తయారు చేస్తూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. నిషేధిత మత్తు పదార్థాలు మోతాదుకు మించి కలిపి విక్రయిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని రాబట్టుకునేందుకు అడ్డదారి ఫార్ములాను వాడుతున్నారు. తక్కువ డబ్బులకే వస్తుందని సేవిస్తున్న పేదలకు ఈ Kalthi Kallu విషంగా మారింది. అల్ఫోజోలం, డైజోఫామ్ వంటి మత్తు పదార్థాల నిషేధం ఉన్నప్పటికీ కల్లు ప్రియులు మానసిక బలహీనతలతో ఆడుకుంటున్నారు. కల్తీ కల్లుకు అడ్డుకట్ట వేసేదెలా? Kalthi Kallu ఇంకా ఎంతమంది ప్రాణాలకు బలి తీసుకుంటుంది? కల్తీ కల్లుపై అధికారులు చర్యలు తీసుకోరా? Kalthi Kallu బాగోతంపై Nizamabad iNews ప్రతినిధి Ground Report ఇప్పుడు చూద్దాం.
పగలంతా కష్టపడి సాయంత్రం వేళల్లో కాస్త సేద తీరేందుకు పేదలు తాగే పానీయం ఇప్పుడు వారి పాలిట శాపమైంది. కల్తీ రసాయనాలతో తయారు చేసినటువంటి ఆ మద్యం వారిని ఆసుపత్రుల పాలు చేస్తోంది. ఉమ్మడి Nizamabad జిల్లాలో పేదలకు శాపంగా మారిన కల్తీ కల్లుపై iNews special report. అసలు ఈ Kalthi Kallu ఎలా తయారవుతుంది, దీంట్లో ఏ ఏ రసాయనాలు కలుపుతారు, అనారోగ్యానికి గురవుతున్నంతగా ఇందులో కలిపేటువంటి మత్తు పదార్థాలు ఏంటి, ఓవరాల్గా అసలు ఈ కల్తీ కళ్ళును ఎలా తయారు చేస్తారు, ఈ స్టోరీలో ఇప్పుడు చూద్దాం.
ఒక సీసా కళ్ళు తాగిన సార్. తర్వాత ఏమైందో గుర్తుకు లేదు సార్. ఇక తర్వాత ఏమైందో గుర్తుకు లేదు సార్. ఇక ఇక్కడికి వచ్చినాం, హాస్పిటల్కి వచ్చినాం సార్. ఇక ఇక్కడ ఉన్నాం, హాస్పిటల్లో ఉన్నాం.
అంటే కళ్ళు తాగినప్పుడు ఏమనిపిస్తుంది?
సార్
కళ్ళు తాగినప్పుడు ఏమనిపిస్తుంది?
కొంచెం తిప్పినట్టు చేతు మూతి వంకర పోయింది సార్. శ్వాస ఆడలేదు సార్. అట్లే దవాఖానకి వచ్చినాం సార్.
ఏమన్నా డాక్టర్లు ఏమన్నారు?
డాక్టర్లు ట్రీట్మెంట్ మాకు ఇది ఇంకా ఏం చెప్పలేదు సార్. గ్లూకోజ్ పెడుతుర్రు.
అంటే మీ ఊళ్ళో ఎంతమంది తాగారు కళ్ళు? ఇట్లా ఎందరు మంది?
ఇంకా వేరే వాళ్ళు ఎంతమంది అయ్యారో తెలియదు సార్. నా ఇక్కడైతే ఈ వార్డులో అయితే ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్.
అంటే తాగిన వాళ్ళు అందరికి ఇట్లనే అయిందా లేకుంటే?
అందరికి ఇట్లే అయింది.
అంటే ఎప్పుడు కళ్ళు అక్కడే తాగుతుంటేవా లేకుంటే మారి వేరే దగ్గర?
ఎప్పుడు అక్కడే తాగుతాం సార్.
ఎప్పుడన్నా ఎప్పుడు కలదు ఇట్లా?
ఎప్పుడు కాలేదు సార్ ఇట్లా.
కళ్ళు
ఏమైంది కళ్ళు తాగిన తర్వాత?
మిర్సులు బెండ్ అయిపోయినాయి. తర్వాత ఇంటికి వచ్చేసినాయి. ఇక గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా మర్రా పోయినాక ఇంటికి వచ్చినాం. మళ్ళీ బెండ్ అయిపోయినాయి. ఇటు పంపించారు, ఇటు వచ్చేసి
తాగిన ఎంతసేపటికి అయింది అట్లా?
15 నిమిషాలకు అయిపోయింది. ఇట్లా
అంటే ఏమనిపించింది మిర్చిలు వరకు ఏమన్నా?
బెండ్ అయిపోయినాయి. ఇంకేం మిర్సులు మొత్తం బెండ్ అయిపోయినాయి మిర్సులు అట్లా.
ఇక్కడ డాక్టర్లు ఏమంటున్నారు?
ఈడ ఈడ కాదు బాన్సుల పట్ట అన్నారు.
పట్ట. అంటే ఇంతకుముందు ఎక్కడైనా ఎప్పుడైనా అయింది జరిగింది ఇట్లా?
ఫస్ట్ టైం
అంటే కళ్ళు అక్కడే తాగినా ఎక్కడ తాగినా మళ్ళీ?
అక్కడనే తాగుతా డైలీ, డైలీ అక్కడనే తాగుతా, వేరే దిక్కు తాగా.
ఎంతమందికి అయింది ఇట్లా?
ఇక ఎంతమందికి అయితే మనం లెక్క పెడతాము అమ్మా.
అందరు ఎంతమందికి తాగిన వాళ్ళందరికీ అయిందా?
13 మందికి అన్నారు. ఇంకా నిన్న వచ్చిర్రు కదా నలుగురు.
అంటే కళ్ళు తాగిన కూడా టేస్ట్ వేరే మారిందా లేకుంటే
ఇక మనం ఏం చేస్తాం, అలా కలిపేటోళ్ళు వాళ్ళు, మనం ఏం చేస్తాం చెప్పు. మన చేతిలో ఏముంది?
ఇప్పుడు ఎట్లుంది?
మంచిగా ఉంది.
కళ్ళు ప్రాబ్లం కోసం జరిగింది అంతే.
ఏం జరిగింది? ఏమైంది కళ్ళు తాగినా కూడా?
జర మిస్సులు అంక పోయినట్టు అయినాయి. ఇంక ఈ పిక్కలలో జర గుంజినాయి గంతే, ఏం కాలే.
తాగిన
తాగినాక గాంధీ హాస్పిటల్ వస్తే మంచిగా అయింది అంతే.
మంచిగా తాగిన ఎంతసేపటికి అయింది అట్లా?
11, 12:30కు అయినాయి అంతే.
డాక్టర్లు ఏమన్నారు మరి?
తక్కువ అవుతుంది, తక్కువ అయింది, ఆల్రెడీ తక్కువ అయిపోయింది.
తక్కువ అన్నారా?
ఆల్రెడీ పేషెంట్ తిరుగుతుంది ఆడికి
అంటే కళ్ళు తాగిన టేస్ట్ ఏమన్నా మారింది? ఎప్పుడు తాగుతుంటావు కదా, ఏమన్నా మారిందా టేస్ట్ కింద?
మారింది, కళ్ళు తాగింది మారింది. ఇప్పుడు ఆడికి తిరుగుతున్నా సారు. ఇంత కండిషన్
రోజు కళ్ళు తాగుతావు కదా, టేస్ట్ ఏమన్నా మారిందా కళ్ళులో?
ఏమో మనకు తెలియదు. ఇక వాళ్ళు ఏ రూపాయలు కలుపుతారు.
రోజు అన్నే తాగుతావు కళ్ళు?
రోజు అన్న తాగుతాం.
ఏమనిపించదు ఇంతకుముందు?
ఏమన్నా ఇప్పుడే ఇదే రోజైనా తాగుతాము కానీ యాడ ఏం కాదు మాకు. ఇంకా ఫార్మర్కి బిల్మర్కి పోతుంది, ఆడ ఏం కాదు మాకు.
ఏదో కుక్కల మందు, కుక్కలు చచ్చేడు మందో మరి అదేం మందో కలుపుకుంటా మొత్తం అన్నీ ఇగ్నిసావుడు, మంది కింద పడిపోవుడు. ఇప్పుడు అట్టి నీళ్ళు కలుపుకుంటా దొంగతనం అందిస్తున్నారు. చెట్లు లేవు, బుట్లు లేవు, ఏడికెళ్ళి తెస్తుండ్రు ఆ మందు. ఈగ కాలం తెస్తే తిరిగి పడతామంట. ఇప్పుడు నాకు నిన్నడుస్తుంది మొన్నడుస్తుంది 3 వద్దులే లేదు, ముఖం గుంజుకపోయింది, కళ్ళు తిరుగుతున్నాయి, ఇక ఎటేటాతుంది.
నీకు అలవాటు రోజు తాగుతాము?
అది తాగుతా పొద్దున ఒకటి పొద్దు మీకు ఒకటి తాగుతా.
ఏమంటే మొన్న తాగించింది ఇదా?
ఈ నిన్న మొన్నడుస్తుంది ఇక లేదు, ఇక ముఖం మొత్తం దివాలయ్యి, జగ్గులు తేలి.
అంటే కళ్ళు తాగిన అక్కడ అయిందా?
కళ్ళు తాగినాక అయింది అట్లా?
కళ్ళు తాగినాక కాదు, కళ్ళు మందు బంద్ పెట్టిండ్రు కదా, ఆ లేచ మందు బంద్ పెట్టిండ్రు కదా, అట్టి నీళ్ళు కల్పిస్తుండ్రు కదా. ఇక నీళ్ళు తాగే వరకు అంటే ఇట్లా అయిపోయింది, కళ్ళు తిరుగుతున్నాయి ఇట్లా చక్రములు. ఇప్పుడు రాపించుకొని ఇట్లా గుంజుడు, ఇవన్నీ ఉబ్బుడు.
కామారెడ్డి జిల్లాలో గత 2-3 రోజుల నుంచి కల్తీ కల్లు కలకలం రేపుతోంది. నస్రుల్లాబాద్ మండలం దుర్కి గ్రామంలో ఈ కల్తీ కల్లు సేవించి దాదాపు 39 మందికి పైగా అనారోగ్యానికి గురయ్యారు. వారందరూ ఆసుపత్రుల్లోకి వెళ్ళి చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. ఆ ఘటన చోటు చేసుకున్నాక ముందే మళ్ళీ గాంధారి మండలంలో కూడా ఈ కల్తీ కల్లు కలకలం రేపింది. అక్కడ కూడా 30కి పైగా ఈ కల్తీ కళ్ళు తాగి బాధితులు అనారోగ్యానికి గురైనటువంటి పరిస్థితి. వీరందరినీ అటు బాన్సువాడ ఏరియా ఆసుపత్రి, అలాగే కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి, Nizamabad ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. అసలు ఈ కల్తీ కళ్ళు అంటే ఏంటి, కల్తీ కళ్ళులో కలుపుతున్నటువంటి రసాయనాలు ఏంటి అనే దానిపైన ఒక్కసారిగా గమనిస్తే మాత్రం ఈ అల్ఫాజోమ్, డైజోఫామ్ ఇవి చాలా మత్తు పదార్థాలు. వీటిని ప్రభుత్వం ఎప్పుడో బ్యాన్ చేసింది. అయినా దొంగచాటున ఇటు మహారాష్ట్ర నుంచి ఈ మత్తు పదార్థాలను తీసుకొచ్చి కల్తీ కళ్ళును తయారు చేసి విక్రయిస్తున్నటువంటి పరిస్థితి ఉమ్మడి Nizamabad జిల్లాలో నెలకొంది. అసలు ఈ డైజోఫ్లామ్, క్లోరోఫామ్ చాలా మత్తు పదార్థాలుగా చెప్పుకుంటారు. ఇవి మోతాదుకు మించి అసలు ఇది వాడనే కూడదు. కానీ మోతాదుకు మించి వాడడం వల్ల ప్రజల ఆరోగ్యం పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అసలు కళ్ళు అంటే పేదవాడు సేవించేటువంటి పానీయంగా చెప్పుకుంటారు. ఇది Nizamabad ఉమ్మడి జిల్లాలో తాటి చెట్లు, ఈత వనాలు గతంలో ఎక్కువగా ఉండేవి. కానీ రాను రాను ఇటు తాటి వనాలు కావచ్చు, ఈత వనాలు కావచ్చు, ఆ చెట్ల సంఖ్య క్రమంగా తగ్గి వాటి నుంచి వచ్చేటువంటి కళ్ళు కూడా తగ్గినటువంటి పరిస్థితి. ఓవరాల్గా అధికారుల లెక్కల ప్రకారం ఉమ్మడి కామారెడ్డి జిల్లాలో చూస్తే 30,000 తాటి చెట్లు, 3,50,000కు పైగా ఈత చెట్లు ఉండేవి. కానీ వాటికి సరిపడా కళ్ళు సరిపోవడం లేదు. దాదాపు జిల్లాలో 491 కళ్ళు డిపోలు ఉన్నాయి. అయితే ఈ కళ్ళు డిపోల్లో చాలా మట్టుకు కృత్రిమంగా తయారు చేస్తున్నటువంటి కళ్ళునే వాడుతున్నారు. ఈత వనాలు కావచ్చు, తాటి కళ్ళు కావచ్చు, ఇది సరిపోవడం లేదు. దాన్ని కాస్త అంటే కొన్ని డిపోలలో మాత్రమే కొంచెం కలిపి మళ్ళీ దాంట్లో కూడా ఈ మత్తు పదార్థాలు కలుపుతున్నటువంటి పరిస్థితి. ఈ ఏదైతే పూర్తిగా అసలు ఈ తాటి కళ్ళు కావచ్చు, ఈత కళ్ళు కావచ్చు కలపకుండా కామారెడ్డి డివిజన్లో కావచ్చు, Nizamabad జిల్లాలో కావచ్చు, చాలా చోట్లల్లో ఏదైతే కళ్ళు దుకాణాలు నిర్వహించేటువంటి నిర్వాహకులు ఉన్నారో వారు ఈ డైజోఫ్లామ్, కోరోఫ్లామ్ అలాగే చాక్రిన్ వంటి మత్తు పదార్థాలను కలుపుతూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి. ఇందుకు నిదర్శనం ఇటు కామారెడ్డి జిల్లాలో గాంధారి మండలం కావచ్చు, నస్రుల్లాబాద్ మండలం కావచ్చు, బీర్కూర్ మండలం కావచ్చు, ఈ దాదాపు 2-3 రోజుల్లో జరిగినటువంటి ఘటనలే నిదర్శనంగా చెప్పుకుంటారు. దాదాపు 69 మందికి పైగా అనారోగ్యానికి గురయ్యారు, ఆసుపత్రుల పాలయ్యారు. వాళ్లకు ఈ కళ్ళు సేవించిన తరువాత నాలుక అసలు తిరగడని పరిస్థితి, మెడాలు పూర్తిగా నిటారుగా ఉన్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా బాడీలో చాలా ప్రభావం చూపిస్తుంది ఈ కళ్ళు. ఇటు మానసిక వైద్యులను కూడా అడిగితే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఎప్పుడైతే ఈ కళ్ళుకు ఈ రసాయనాలకు, ఈ కృత్రిమ కళ్ళుకు అలవాటు పడ్డారో వారు ఆ నర్వ్స్ సిస్టమ్ ఏదైతే నరాల సిస్టమ్ ఉందో దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఈ క్లోరోఫ్లామ్, డైజోఫ్లామ్ మోతాదుకు మించి వాడితే వారిపైన ఎక్కువగా ప్రభావం చూపిస్తుందని చెప్పేసి ఇటు వైద్యులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఆరోగ్యం పైన పూర్తిగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే కళ్ళు ఏదైతే ఈ కృత్రిమ కళ్ళు కాకుండా కృత్రిమ కళ్ళు సేవిస్తున్నారో వాళ్ళకి ఆ మత్తు పదార్థం పూర్తిగా బాడీలో అలవాటు పడి అది లేకపోయినా కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కొంతమంది వాటికి దూరంగా ఉందామని, కళ్ళుకు దూరంగా ఉందామని ప్రయత్నించిన వారు పూర్తిగా మతి స్థిమితం కోల్పోతున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొనడంతో తప్పక ఈ కృత్రిమ కళ్ళును తాగుతున్న వారు కూడా చాలామందే ఉన్నారని చెప్పవచ్చు. ఇలా ఈ ఇటీవల కాలంలో అంటే ఈ వేసవి వస్తే ఈ కళ్ళు, కృత్రిమ కళ్ళు విక్రయం చాలా ఉంటుంది. ఎందుకంటే రోజువారీగా కూలీలుగా పనిచేసేటువంటి వారు ఈ తక్కువ ఖర్చుతో వస్తుంది కాబట్టి దీన్ని చాలామంది సేవిస్తుంటారు. అలాగే దాహం వేస్తే కూడా ఈ మద్యం ప్రియులు ఈ కళ్ళును సేవిస్తారు. దీంతో మత్తు పదార్థాలు ఎక్కువైపోయి, మత్తు శాతం ఎక్కువైపోయి ఇలా అనారోగ్యాల పరిస్థితి బారిన పడుతున్నటువంటి పరిస్థితి. ఇది ప్రాణాలు కూడా కోల్పోయేంత డేంజర్ కూడా ఉంటుందని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో 2014 ఆ సమయంలో ఈ విధంగానే ఉమ్మడి Nizamabad జిల్లాలో కళ్ళును బ్యాన్ చేస్తే చాలామంది మూర్ఛపోయి పడిపోయినటువంటి పరిస్థితి, అలాగే చాలామంది ఆసుపత్రుల పాలైనటువంటి పరిస్థితి. అప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో పూర్తిగా ఇది Nizamabad జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ పూర్తిగా ఆ కళ్ళును బ్యాన్ చేసినటువంటి పరిస్థితి. కానీ రాను రాను ఈ మళ్ళీ ఈ కృత్రిమ కళ్ళుకు ప్రోత్సాహం ఇవ్వడంతో మళ్ళీ ఈ కృత్రిమ కళ్ళు మార్కెట్లోకి జోరుగా వచ్చింది. ప్రజలపైన భారీగా ఈ ప్రభావం చూపుతుందనే చెప్పవచ్చు. అయితే ఈ కల్తీ కళ్ళు విషయంలో ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ కావడంతో ఈ మత్తుకు అలవాటైనటువంటి వారు ఈ ప్రజాప్రతినిధులటువంటి ప్రోత్సాహం కళ్ళు నిర్వాహకులకు వారు అండదండలుగా ఉండడంతో దీన్ని పూర్తిగా నిషేధించలేకపోతున్నారు, నివారించలేకపోతున్నారు. గ్రామాల్లో కావచ్చు, పల్లెల్లో కావచ్చు ఈ కల్తీ కళ్ళు విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. అలాగే ఇవి పట్టణాల్లో కూడా ఈ కల్తీ కళ్ళు విక్రయాలు ఎక్కువ కావడంతో వీటికి బానిసవుతున్నటువంటి వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉందని చెప్పవచ్చు. అసలు ఈ కల్తీ కళ్ళు నివారణకు అసలు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అధికారులు ఏం చేస్తున్నారు అనే దానిపైన కూడా ఎన్నో సందేహాలు, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణలో పేదలు ఎక్కువగా ఈ కళ్ళును సేవిస్తారు. కళ్ళులో పూర్తిగా తాటి కళ్ళు లేదా ఈత కళ్ళే ఉండాలి. కానీ ఇప్పుడు ఈ కళ్ళు దుకాణాల్లో కావచ్చు, కళ్ళు డిపోల్లో కావచ్చు, పూర్తిగా కృత్రిమమయమైనటువంటి కళ్ళును తయారు చేస్తున్నారు. ఈ డైజోఫ్లామ్, క్లోరోఫ్లామ్ వంటి మత్తు పదార్థాలు ఒకవేళ ఇవి దొరకకపోతే మత్తుకు సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ని కూడా ఈ కళ్ళు పానీయంలో కలుపుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయంటున్నారు. ఈ విధంగా రసాయనాలు కలిపినటువంటి కృత్రిమంగా తయారు చేసినటువంటి కళ్ళును సేవిస్తూ చాలామంది అనారోగ్యానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉమ్మడి Nizamabad జిల్లాలో, అటు కామారెడ్డి జిల్లాలో, Nizamabad జిల్లాలో నెలకొంది. ఇప్పటికే కల్తీ కళ్ళు కాటుకు దాదాపు 69 మంది ఆసుపత్రి పాలైనటువంటి ఘటనలు కూడా మనం చూసాం. ఇంత జరిగాక ఎక్సైజ్ అధికారుల్లో చలనం వచ్చిందా అన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఈ 2-3 రోజుల్లో జరిగినటువంటి ఘటనలు, ఈ 2-3 రోజుల్లో కల్తీ కళ్ళుకు బాధితులు ఆసుపత్రుల పాలైన తరువాత ఎక్సైజ్ శాఖకు అప్పుడు ఎక్సైజ్ శాఖ మేల్కొన్నదన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈ 2-3 రోజుల నుంచి ప్రధానంగా కామారెడ్డి జిల్లాలో ఎక్కడైతే ఎఫెక్టెడ్ అయినటువంటి నస్రుల్లాబాద్ మండలం కావచ్చు, బీర్కూర్ మండలం కావచ్చు, అలాగే ఇటు గాంధారి మండలంలో ఎక్సైజ్ అధికారులు దాడులు కూడా నిర్వహిస్తున్నారు. కళ్ళు డిపోల్లో అసలు కళ్ళు ఎలా తయారు చేస్తున్నారు, కృత్రిమంగా ఎలాంటి మత్తు పదార్థాలను దాంట్లో కలుపుతున్నారనే దానిపైన కూడా వాళ్ళంతా ఫోకస్ పెట్టారు. ఇప్పటికే గాంధారి నస్రుల్లాబాద్ మండలంలో జరిగినటువంటి ఆ ఘటన పైన ఎక్సైజ్ అధికారులు A1 నిందితుడిని కూడా గుర్తించారు. ప్రకాష్ గౌడ్ అనే నిందితుడి పైన కేసు కూడా నమోదు చేసి రిమాండ్కు తరలించారు. వారిని విచారణ కూడా చేపట్టారు. ఇంకా ఎంతమంది బాధ్యులు ఉన్నారు, ఈ కల్తీ కళ్ళు అసలు ఎట్లా తయారు చేస్తున్నారు, ఎక్కడ తయారు చేస్తున్నారు, ఏ మోతాదులో ఇందులో మత్తు పదార్థాలు కలుపుతున్నారనే దానిపైన అధికారులు, ఎక్సైజ్ అధికారులు పూర్తిగా ఇది చేస్తున్నారు. అలాగే ఇప్పటికే హైదరాబాద్కి ఫోరెన్సిక్ ల్యాబ్కు కూడా ఈ కళ్ళు టెస్ట్ చేసేందుకు ఫోరెన్సిక్ ల్యాబ్కు హైదరాబాద్కు పంపించడం కూడా జరిగింది. ఏ మోతాదులో ఈ మత్తు పదార్థాలు కలుపుతున్నారు, మత్తు పదార్థాలు బ్యాన్ అయినప్పటికీ ఎక్కడి నుంచి ఈ మత్తు పదార్థాలను తీసుకొచ్చారు ఏంటి అనే దానిపైన పూర్తిగా విచారణను అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ప్రకాష్ గౌడ్ను పోలీసులు అరెస్టు చేసి విచారణ కూడా చేపట్టారు. Nizamabad లో కావచ్చు, కామారెడ్డి జిల్లాలో కావచ్చు, చాలా డిపోల్లో కృత్రిమ కళ్ళు తయారీ పైన కూడా అధికారులు ప్రత్యేకమైనటువంటి ఫోకస్ అయితే ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేశారు. కానీ ఇన్ని రోజులు ఎవరైతే ఇటు ఎక్సైజ్ శాఖ అధికారులు కావచ్చు, అటు ప్రజాప్రతినిధులు కావచ్చు, నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఏదైతే ఈ కళ్ళు నిర్వాహకులు ఉన్నారో, కళ్ళు డిపోలో ఉన్నారో వారికి ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు అండగా ఉండడంతోనే ఈ స్థాయిలో ఇప్పటి వరకు ఈ నిషేధితమైనప్పటికీ కూడా నిషేధితమైనటువంటి మత్తు పదార్థాలను కూడా కలుపుతున్నారు. అంటే వీరికి వారి అండ ఉందనేది స్పష్టంగా ఉందని చెప్పేసి వాళ్ళపైన ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఎప్పుడైతే ప్రజలకు హాని కలిగించే, ప్రజలకు అనారోగ్యం కలిగించేటువంటి ఈ మత్తు పదార్థాలు ఉన్నాయి, వీటిని పూర్తిగా నిర్మూలించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఇటు మహిళా సంఘాలు అలాగే ప్రజా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.
బాన్సువాడ ఏహెచ్ హాస్పిటల్లో జీడిఎంఓ లాగా పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు సుమారు 69 మంది పేషెంట్స్ ఆల్కహాల్ అంటే toddy తీసుకొని రావడం జరిగింది. దాంట్లో 58 మంది ఇప్పుడు మా దగ్గరే ఉన్నారు వార్డులో. వాళ్ళ సిచ్యువేషన్ ప్రస్తుతానికి కంట్రోల్లోనే ఉంది, స్టేబుల్గానే ఉన్నారు. మిగతా 11 మెంబర్స్ని రిఫర్ చేయడం జరిగింది Nizamabad జనరల్ హాస్పిటల్కి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని అబ్జర్వేషన్లో పెట్టాము. వాళ్ళు ఏమైనా ఇక్కడ చేయగలిగినంత ఇనీషియల్ ట్రీట్మెంట్ అంతా చేసేసాము. ఇన్ కేస్ ఇక్కడ కంట్రోల్ అవ్వట్లేదు అనిపిస్తే వాళ్ళని కూడా రిఫర్ చేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సిన థెరపీ అంతా మా ఇంకా వేరే డాక్టర్స్ వాళ్ళు వచ్చినప్పుడు డిస్కస్ చేసి ఫర్దర్గా నోటిఫై చేస్తాం.
ఉమ్మడి Nizamabad జిల్లాలో ఈ కృత్రిమ కళ్ళు అనేది చాలా ప్రజలకు ఒక గుదిబండగా, ప్రజలకు ఇది ఒక విషంగా మారిందనే చెప్పవచ్చు. ఎప్పటి నుంచో అసలు ఈ కళ్ళును బ్యాన్ చేయాలని మహిళలు డిమాండ్లు చేసినప్పటికీ అది ఒక కొంతకాలం దాన్ని అట్లా స్తబ్దుగా ఉంచే తర్వాత మళ్ళీ ఈ కృత్రిమ కళ్ళును తయారు చేసి మళ్ళీ కళ్ళును అమ్ముతున్నారు. దీంతో చాలామంది పేదలు దీనికి బానిసైనటువంటి వారు కళ్ళు లేనిదే ఉండలేని పరిస్థితికి తీసుకొచ్చారంటే దాంట్లో ఏ విధంగా ఈ రసాయనాలు, కృత్రిమ రసాయనాలు కలుస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇటు మానసిక వైద్యులు కూడా చెప్తున్నారు, మెల్లిమెల్లిగా ఏదైతే ఈ రసాయనం ఉందో, ఈ కళ్ళు ఉందో దానికి దూరంగా ఉండాలని చెప్పేసి వైద్యులు కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఉమ్మడి Nizamabad జిల్లాలో ఈ 2-3 రోజులుగా కల్తీ కళ్ళు కలకలం సృష్టించిందనే చెప్పవచ్చు. దీనిపైన ఇటు ప్రజాప్రతినిధులు కూడా స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ కల్తీ కళ్ళు పైన, ఈ కల్తీ కళ్ళులో వాడేటువంటి ఈ రసాయనాలను, ఈ మత్తు పదార్థాలను పూర్తిగా బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే కృత్రిమంగా తయారు చేసినటువంటి కళ్ళును పూర్తిగా నిషేధించాలని చెప్పేసి ఇటు డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. ఇకనైనా ఇలాంటి కళ్ళుకు ప్రోత్సహించకుండా దానికి ప్రత్యామ్నాయంగా ఇటు ఈత వనాలు కావచ్చు, తాటి వనాలు కావచ్చు, వాటిని పెంచి ఈత వనాలను సమృద్ధిగా ఇంకా వాటిని ఎక్స్పాన్షన్ చేసి తాటి చెట్లను పెంచితే వాటి నుంచి వచ్చేటువంటి స్వచ్ఛమైనటువంటి కళ్ళు సేవిస్తే అది ఆరోగ్యానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఇటు గౌడ కులస్తులు కూడా చెప్తున్నారు. ప్రభుత్వం వారికి ప్రోత్సాహాలు అందిస్తే ఇటు ఈ కృత్రిమంగా కాకుండా ప్రకృతి పరంగా వచ్చేటువంటి కళ్ళు బాగుంటుంది, సేవించిన వాళ్ళకి ఇబ్బంది ఉండదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికైతే ఈ కలకలం సృష్టించినటువంటి కల్తీ కళ్ళుకు ఇక్కడైనా స్పీడ్ బ్రేక్ వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇటు కామారెడ్డి జిల్లా వాసులు అలాగే Nizamabad జిల్లా వాసులు ముక్త కంఠంతో కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Kamareddy నుంచి.